హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూజ్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాకాలం ఈ సీజన్లోనైతే మనకు మొక్కజొన్న కంకులు అనేవి బాగా దొరికేస్తూ ఉంటాయి కదండి. తక్కువ కాస్ట్లో కూడా దొరికేస్తూ ఉంటాయి. సో మనము మొక్కజొన్న కంకుల యొక్క వడలు కానివ్వండి, లేకపోతే మనం ఒలిచేసి వడలు చేస్తూ ఉంటాం కదండి. ఒక్కోసారి మనం ఒలిచేటప్పుడు మన చేతికి అనేది పొక్కులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అస్సలు మనము చేయి పెట్టకుండా ఈజీగా ఒలుచుకోవాలంటే అందరి ఇంట్లోనే ఇలా ఫోక్ స్పూన్ అయితే ఉంటుంది కదండి. ఇలా ఫోక్ స్పూన్ తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా జస్ట్ ఇలా మనం మొక్కజొన్న కంకుకుండే విత్తనాలకి ఇలా జస్ట్ ఇలా కుచ్చితే చాలండి, మనకి ఈజీగా ఆ విత్తనాలు అనేవి మొక్కజొన్న విత్తనాలు అనేవి ఈజీగా వచ్చేస్తుందండి. వీడియోలోనైతే క్లియర్గా చూస్తున్నారు కదండి. ఒక్కోసారి మనం చేయితో ఒలిచేటప్పుడు మనకు చేతికి పొక్కులు వచ్చేసి రెడ్గా అయిపోతూ ఉంటుంది. అలాగే మనకు చేయి అనేది నొప్పి పుట్టేస్తూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఎన్ని కేజీల మొక్కజొన్నలను కూడా మనం ఈజీగా ఇలా ఒలిసేయొచ్చండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో క్లిక్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, మనం డైలీ కూడాను చక్కెరని యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి వర్షాకాలంలో చక్కెర అనేది చెమ్మ చేరేసి మనకు తడిగా ముద్దగా అయిపోతూ ఉంటుంది. అలా ముద్దగా కాకుండా ఉండాలి అంటే ఇలా టూత్ పిక్ని అయితే తీసేసుకోవాలి. ఇలా ఒక నాలుగు టూత్ పిక్ని అయితే తీసేసుకొని మన చక్కెరలో ఇలా టూత్ పిక్ ఉంచేసి స్టోర్ చేస్తే కనుక మనకు ఎన్ని రోజులైనా కూడా మనకు ఆ చక్కెర అనేది అస్సలు తడిగా కాకుండా ఉంటుందండి. టూత్ పిక్ పూర్తిగా మనకు తడిని పీల్చేస్తుంది కాబట్టి చక్కెర అనేది ఎప్పుడుగా మనకు పొడి పొడిగా ఉంటుంది. ఈ వర్షాకాలంలోనైతే ఈ టిప్పు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. టూత్ పిక్ని మనం కేవలం పళ్ళల్లో ఇరుక్కున్న ఫుడ్ ఐటెం తీయడానికి కాకుండా ఇలా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, కొబ్బరి చిప్పల్లో ఉన్న కొబ్బరి తిన్న తర్వాత ఇలా కొబ్బరి చిప్పను ఎందుకు పనికిరాని చాలామంది పడేస్తూ ఉంటారు కదండి. అలా పడేయకుండా ఒక మంచి చిట్కాని తెలుసుకుందామండి. ఎలాగో దీనికి మనము హోల్ అయితే పెట్టుకోవచ్చు కాబట్టి సో ఇలా మనం కరివేపాకును కానీ లేకపోతే కొత్తిమీర కడగాలి అన్నప్పుడు ఇలా ఈజీగా కడిగేసుకోవచ్చండి. మనం ప్రతిసారి గిన్నెలు వాడకుండా ఇలా చేసామంటే మనకు గిన్నెలు కడిగే టైం అనేది కూడా సేవ్ అవుతుంది. అలాగే మనం ఇక్కడ వేస్ట్ అనే పడేసే కొబ్బరి చిప్పను కూడా యూజ్ చేసుకున్నట్లు అవుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మనకి ఏదైనా డస్ట్ కానీ లేకపోతే మురికి ఏదున్నా కూడా కిందన హోల్ ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా మురికి అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా కొబ్బరి చిప్పలు ఉంటే కనుక పడేయకుండా తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు గిన్నెలు కడిగే టైం అనేది సేవ్ అవుతుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, ఈ వర్షాకాలంలో బత్తాయి పండ్లు అయితే చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. తక్కువ కాస్ట్లో మనకు ఎక్కువగా బత్తాయి పండ్లు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఈ బత్తాయి పండ్లను తినాలి అంటే దానిపైన ఉన్న పొట్టుని అంటే మనకు ఈజీగా మనం ఒలవలేం కదండి.
ఒకవేళ మనం ఒలిచినా కూడా మనకు చేయి అనేది నొప్పి పుట్టేస్తూ ఉంటుంది. అలాగే ఈ వర్షాకాలంలో ఈ పండ్లను తినాలంటే జలుబు వచ్చేస్తూ ఉంటుంది అని చాలామంది తినకుండా ఉంటారు. అలాగే తలస్నానం చేసేటప్పుడు ఈ పండు తింటే కనుక తప్పకుండా జలుబు దగ్గు అనేది వచ్చేస్తుంది కదండి. సో ఇందులోనే విటమిన్ సి ఎక్కువగా ఉండటం వలన పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తిన్నా కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. సో మనం ఈ బత్తాయి పండును తిన్నా కూడా జలుబు దగ్గు రాకుండా ఉండాలి. అలాగే ఈజీగా పొట్టు అనేది ఒలిసేయాలి అంటే వీడియోలో చూపించిన విధంగానైతే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన మనకు పొట్టు అనేది జస్ట్ ఇలా అంటే చాలండి, పొట్టు అనేది ఈజీగా సపరేట్గా అయిపోతుంది. అలాగే మనకు లోపల ఉన్న విత్తనాలు కూడా ఇలా కట్ చేయటం వలన ఈజీగా వచ్చేస్తాయండి. అలాగే జలుబు దగ్గు రాకుండా ఉండాలంటే వీటిపైన మనము ఉప్పు కారాన్ని ఇలా కొంచెం జల్లేసుకొని తింటే గనక మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే జలుబు దగ్గు కూడా రాకుండా ఉంటుందండి. ఈ వర్షాకాలంలోనైతే మనకు ఈ బత్తాయి పండ్లు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇలా కట్ చేసి మనము ఒలిచేసి పిల్లలకి స్నాక్స్లా పెట్టి ఇస్తే కనుక వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు పొట్టు కూడా ఒలిచే పని అనేది ఉండదండి. ఈజీగా ఇలా కట్ చేస్తే మనకు పొట్టు అనేది సపరేట్గా అయిపోతుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అందరి ఇంట్లోనే వెల్లుల్లి అయితే ఉంటాయి కాబట్టి ఇలా ఒక రెండు వెల్లుల్లి రెబ్బలను అయితే పొట్టు తీసేసి తీసేసుకోవాలండి. రెండు వెల్లుల్లి రెబ్బలను అయితే ఇలా బౌల్లో వాటర్లో వేసేసుకోవాలి. ఇలా నైట్ మొత్తం వదిలేసి ప్రొద్దున లేచిన తర్వాత మనం ఈ వాటర్ని తాగితే కనుక హై బీపీ ఉన్న వాళ్ళకి బీపీ అనేది కంట్రోల్ అవుతుందండి. తర్వాత ఈ వెల్లుల్లి తింటే తినొచ్చు, కానీ లో బీపీ ఉన్న వాళ్ళైతే అస్సలు తినకూడదు, బీపీ ఇంకా డౌన్ అయిపోతుంది. అలాగే దగ్గు జలుబు ఉన్నప్పుడు ఈ వాటర్ తాగితే కనుక మనకు చక్కగా యాంటీబ్యాక్టీరియల్ లాగా పనిచేస్తుంది కాబట్టి మనకు తొందరగా దగ్గు జలుబు అనేది తగ్గుతుందండి. ఎటువంటి మెడిసిన్ యూజ్ చేయకుండా ఈజీగా మనం జలుబు దగ్గును కూడా తగ్గించుకోవచ్చు. అలాగే మనకు బీపీ అనేది కంట్రోల్గా ఉంటుంది. ఎవరికైతే హై బీపీ ఉందో వాళ్ళు తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. నాకు బీపీ అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇక నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి డైలీ కూడాను గిన్నెలు కడగాలన్నా లేకపోతే బట్టలు ఉతకాలన్నా వంట చేయాలన్నా ఏ పని చేయాలన్నా కూడా చేతులు అనేది వాటర్లో తడుస్తూనే ఉంటాయి కదండి. ఒక్కోసారి చేతులు వాటర్లో తడిచి తడిచి గోర్లు పక్కన స్కిన్ అనేది లేచిపోయి మంటలేస్తూ ఉంటుంది. అలాగే ఒక్కోసారి గోర్ల దగ్గర చిన్నగా హోల్లా అయిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మనం నైట్కి పడుకునే ముందు వ్యాజ్లిన్ కానీ లేకపోతే అందరి ఇంట్లోనే కోకోనట్ ఆయిల్ అయితే ఉంటుంది కాబట్టి ఆయిల్నైనా తీసేసుకొని గోర్లు చుట్టూలా గోర్లకు అప్లై చేయటం వల్ల మనకు గోర్లు అలాగే పక్కన ఉన్న స్కిన్ అనేది స్మూత్గా అయిపోయి మనకు స్కిన్ అనేది లేవకుండా ఉంటుందండి. ఈ వర్షాకాలంలో ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరికైతే స్కిన్ అనేది మాటి మాటికి లేస్తుందో తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు స్కిన్ అనేది స్మూత్గా ఉంటుంది, అలాగే గోర్లు కూడా పగలకుండా ఉంటాయి. ఇక నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి ఇంట్లోనే ఇటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి. ఒక్కోసారి తెచ్చుకున్న తర్వాత చాలా రోజులు అయిన తర్వాత డేట్ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ వేస్ట్ అని పడేయకుండా ఇలా ఒక ట్యాబ్లెట్తో మన ఇంట్లో ఉన్న బొల్లులు బొద్దింకలు రాకుండా చేసుకోవచ్చండి. అలాగే నెలల తరబడి మనకు బూజు అనేది పట్టకుండా కూడా చేసేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది.
అలాగే ఇక్కడ నేను ఇక్కడ ఒక బౌల్లోనైతే ఒక ట్యాబ్లెట్ని అయితే వేసేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ని వేసేసుకోవాలి. మనకు మామూలుగా ట్యాబ్లెట్ వాటర్లోనైతే కరిగిపోతుంది, దంచాల్సిన అవసరం కూడా ఉండదండి. చూసారు కదండి, ట్యాబ్లెట్ పూర్తిగా కరిగిన తర్వాత కొంచెం చిటికెడు పసుపును వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా స్ప్రే బాటిల్లో ఈ లిక్విడ్ని అయితే వేసేసుకోవాలి. సగం వేసుకోవాలి, సగం బౌల్లోనైతే ఉంచేసుకోవాలి. ఈ దీన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి. మనం నైట్కి వంట చేసిన తర్వాత గిన్నెలు కడిగిన తర్వాత స్టవ్ని కూడా క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి సో ఇలా ఒకసారి పసుపు ట్యాబ్లెట్ వాటర్ని స్ప్రే చేసేసుకొని ఇప్పుడు ఏ ఫుడ్ ఐటెం పెట్టినా కూడా బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ఒకవేళ కిచెన్లో బల్లులు వచ్చినా కూడా ఆ వాసనకైతే పారిపోతాయండి. అలాగే మనకు కిచెన్ కంటైనర్ బాక్స్ల దగ్గర కూడా స్ప్రే చేసుకుంటే కనుక డబ్బాల దగ్గర కూడా మనకు బల్లులు అనేవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలా కౌంటర్ టాప్ పైన, అలాగే డబ్బాల దగ్గర, అలాగే కిచెన్ స్టవ్ పైన, అలాగే సింక్ దగ్గర ఇలా మనం కొంచెం స్ప్రే చేస్తే కనుక మనకు బల్లులు బొద్దింకలు అస్సలు రాకుండా ఉంటాయండి. మనకు మూడు రోజుల్లో మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇలా స్ప్రే చేసి చూడండి, కిచెన్లోన బల్లులు బొద్దింకలు పూర్తిగా పారిపోతాయి. కొంచెం స్ప్రే బాటిల్లో వేసుకున్నాం, సగం లిక్విడ్ అయితే బౌల్లో ఉండేది కదండి. ఇందులోన కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత రెండు కర్పూరం బిళ్ళల్ని అయితే ఇలా పౌడర్లా చేసేసుకొని వేసేసుకోవాలి. నేను ఇక్కడ ట్యాబ్లెట్ పసుపు కలిపిన వాటర్లోనైతే ఇలా కర్పూరం బిళ్ళలను పౌడర్లా చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొంచెం డెటాల్ని అయితే వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ లిక్విడ్ని మూల మూలల్లో స్ప్రే చేసుకోవాలండి. అలాగే మనము తడిగుడ్డ పెట్టేటప్పుడు మనం డైలీ తడిగుడ్డ పెడుతూ ఉంటాం కాబట్టి ఇలా ఒక రెండు స్పూన్ల వరకు వాటర్లో వేసేసి ఇల్లు తూడిస్తే కనుక మనకు ఇంట్లో ఉన్న దోమలు, పురుగులు, ముఖ్యంగా వర్షాకాలంలో ఈగలు అనేవి రాకుండా ఉంటాయండి. అలాగే మనము బూజు దులిపేటప్పుడు ఏంటంటే ఇలా బూజు దులిపే కట్టెకు ఇలా క్లాత్ని అయితే లిక్విడ్లో పిండేసేసి ఇలా కట్టెకు చుట్టేసి ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ని ఎక్కిస్తే కనుక పైన బూజు దులిపేటప్పుడు మనము ప్రిపేర్ చేసిన లిక్విడ్తో ఇలా మనం కొంచెం అన్నామంటే తడిగా చేసేసుకొని మనం బూజు బూజు దులిపామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనకు గోడలు కూడా నీట్గా క్లీన్ అవుతాయి. అలాగే ఈ స్మెల్కి బల్లులు బొద్దింకలు పైన తిరగకుండా ఉంటాయండి. బల్లులు ఎక్కువగా మూలల పైన తిరుగుతూ ఉంటాయి కదండి. ఇలా ట్రై చేసి చూడండి, బల్లులు బొద్దింకలు కూడా రమ్మన్నా కూడా మన ఇంట్లోకి అస్సలు రాకుండా ఉంటాయండి. అలాగే మనకు నెలల తరబడి అంటే ఒక ఆరు నెలల వరకు బూజు అనేది అస్సలు పట్టకుండా ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.